ప్రత్యేకంగా నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మా వాళ్ళు ఇద్దరు చెప్పినారు, ఎన్నో ప్రశ్నలు ఉన్నాయి. అయితే నేను నా వ్యక్తిగతంగా ఉన్నటువంటి పరిచయాన్ని ఒక విషయం మీ దృష్టికి తీసుకురాదలుచుకున్నాను ఈ సందర్భంలో. అప్పుడు నేను ఉద్యోగం చేస్తున్న టైం, యాక్చువల్లీ నేను పార్టీలో కూడా పెద్దగా లేను, కానీ అప్పుడప్పుడు పోయేవాడిని. అది ఓంకార్ గారు ఓంకార్ని పార్టీ నుంచి ఎక్స్పెల్ చేసిన టైం. టైం చేసిన తర్వాత నేను ఆఫీస్ పైన ఇంకా ప్రెస్ కాన్ఫరెన్స్ మొదలు కాలేదు. సుందరయ్య గారు నాకు ప్రెస్ నోట్ ఇచ్చేసి మీరు చదవండి అన్నారు. నేను చదివాను ఆ నోటు. దాంట్లో ఏముందంటే ఓ ఓంకార్ గారు కార్యక్రమాల వలన వ్యక్తిగత హింసలు చేయటం వలన పార్టీ కార్యక్రమాలకు ఆటంకంగా వస్తుంది, అందుకని మేము ఎక్స్పెల్ చేసామని నోట్లో ఉంది. నేను ఆ సెంటెన్స్ని చూపించి విలేకరులు అడగొచ్చండి మిమ్మల్ని, ఎవరెవరు చంపారు, ఎవరు చంపారు ఓంకార్ నేను అంటే సుందరయ్య గారు అన్నారు, అంటే ఓంకార్ ఎవరెవరు చంపించాలో నా లిస్ట్ ఇవ్వాలన్నా, that I never. అంటే ఒకవైపు ఓంకార్ మీద ఆయన చేసిన దుష్ప్రభావాల మీద బాధపడుతున్నప్పటికీ ఆయన్ని శత్రువుగా చూడలేదు. ఇది అత్యంత విలువైనటువంటి రాజకీయ గుణం. తర్వాత who am I in those days, నేను ఆ రోజులు అసలు నేను ఎవరిని మామూలుగా ఏదో ఉద్యోగం చేసుకుంటున్నాం అండి, పార్టీలో నాకు పెద్ద ఏం పాత్ర లేదు. అయినా కూడా నాకు విలువ ఇచ్చి ఆయన నోట్ను మొట్టమొదటి చదివి నా అభిప్రాయాన్ని అడిగాడంటే సామాన్యుల ఎడల ఆయనకున్న గౌరవము తెలియజేస్తుంది. అది నేను ఎప్పుడూ జ్ఞాపకం చేస్తున్నాను. ఈరోజు అదే గుణాన్ని చేసుకోవాలంటే మనం ఎంతోమందితోటి మనము ఇంటరాక్ట్ అవుతాం, సంపర్కం చేసుకుంటాం చర్చల్లో సందర్భాల్లో. ఎవరిని మనం చిన్న చూపు చూడకూడదు, అందరి అభిప్రాయాలకి గౌరవం ఇవ్వాలి, గౌరవిస్తూ మనం వాళ్ళని ఎడ్యుకేట్ చేయడానికి ప్రయత్నం చేయాలి. ఇది నేను సుందరయ్య గారి గురించి ప్రత్యేకంగా చెప్పదలుచుకున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.